హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పనస తొనల రెసిపీని నేర్చుకుందామండి. ఈవినింగ్ స్నాక్స్గా రోజు ఏం చేయాలని విసుకొస్తుందా? ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే వారం రోజుల పాటు తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల దాకా మైదా పిండిని వేసుకోండి. అలాగే దీంట్లో మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లోనే చిటికెడు సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ బటర్ని కానీ తీసుకోండి. అలాగే ఈ నెయ్యి వేసుకునేటప్పుడు మనం వెచ్చబెట్టి వేసుకోండి, కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండినంతా కూడా ముందు ఒక గెరిటతో మిక్స్ చేసేసుకొని తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఈ విధంగా రాకపోతే మళ్ళీ కొంచెం నెయ్యిని వెచ్చపెట్టేసుకొని దీంట్లో కలిపేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకోండి. పిండి అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక తడిగుడ్డని దాని మీద వేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట అయ్యాక వీటిని మళ్ళీ తీసుకొని తర్వాత పిండిని ఒక పక్క నుంచి కొద్ది కొద్దిగా బాల్స్లా చేసుకోండి. ఇలా మీడియం సైజ్ బాల్స్లా చేసుకున్నాక మనం వీటిని చపాతీలు చేసుకుంటాం కదా, అలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన కొంచెం మైదా పిండిని డస్ట్ చేసేసుకొని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్నాక చపాతీ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా తయారవుతుందండి. ఇప్పుడు ఈ చపాతీని మనం ముందుగా అంచు అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి, ఎక్కడ మందం కాకుండా అంతా ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా అంచుని కట్ చేసేసుకున్నాక ఒక్కొక్క చపాతీని మనం 4 పార్ట్లుగా డివైడ్ చేయాలి. అంత ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిల్లలకైతే నచ్చింది కదా, కొంచెం వెరైటీగా చేసి పెట్టాలి కదా పిల్లలకి. ఇప్పుడు ఈ చపాతీని ఒక పక్క నుంచి ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని ముందుగా అంచుని ఒత్తేసుకొని అంచు పొడవుగా అనిపిస్తే అంచుని కట్ చేసేసుకోవాలి. తర్వాత వీటిని ఒత్తేసుకొని వీటన్నిటిని కూడా ఇలా రెడీ అయ్యేటట్టు చూసుకోండి. చూడండి, ఇలా పొరలు పొరలుగా చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఉన్న పిండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా మనం ఈ పిండినంతా ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక medium to low flame adjust చేసేసుకొని తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకొని చూడండి, వెయ్యం కానీ ఎలా పొంగుతూ భలే మంచి షేప్ వచ్చేసింది కదా. ఇలా అన్నీ వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, తింటే కూడా చాలా బాగుంటాయండి, భలే క్రిస్పీగా వస్తాయి. మనం బటర్కి బదులు నెయ్యి యూజ్ చేసాం కదా, మీరు బటర్ యూజ్ చేసినా కూడా ఇదే క్రిస్పీగా వస్తాయి. చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి.
ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చేసి పెట్టుకున్న నెక్స్ట్ బ్యాచ్ ఉంది కదా, తర్వాత ఈ ఆయిల్లో వేసేసుకొని వీటిని కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకొని వీటిని ఒక జల్లెడ బుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని వీటన్నిటిని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటినన్నిటిని కూడా పక్కన పెట్టేసేసుకొని వేరొక బౌల్ని తీసుకోండి. దాంట్లో 2 కప్పుల మైదా పిండికి 2 కప్పుల బెల్లాన్ని తీసుకోండి. ఇలా తురిమి పెట్టి తీసుకోండి. అలాగే దీంట్లో ముప్పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. పాకం అనేది వచ్చేదాకా వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లం కొంచెం నల్లకలుగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి వడకట్టుకొని గిన్నె కడుక్కొని మళ్ళీ ఆ పాకాన్ని దాంట్లో వేసేసుకొని పాకం పట్టేసుకోండి. ఇప్పుడు పాకం అనేది జస్ట్ మనకి ఉండ పాకం వస్తే సరిపోతుందండి, మరీ ఉండ కాదు, జస్ట్ మనకి ఉండలాగా అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే పనస తొనలు ఉన్నాయి కదా మనం చేసి పెట్టుకున్నాము, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ సిరప్లోకి ముంచేసి అటు ఇటు ఒకసారి మిక్స్ చేసేసుకొని వీటిని వడకట్టేసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అయితే అన్నిటికీ పాకం చక్కగా పడుతుందండి. ఇలా అన్నీ కూడా చేసి పెట్టేసేసుకున్నాక కొంచెం ఆరనిచ్చి వీటిని సపరేట్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి, చూడడానికే కాదు తినడానికి కూడా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.